One, two, one, two, one, two, one.
Hi, నేను ఏంటా సడన్గా నేనేమన్నా మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్నారా లేకపోతే నేర్చుకునేసి అనుకుని మీకు డౌట్ రావచ్చు. అప్పుడు వెళ్ళిపోచేసింది, నేర్చుకుందాం అనుకుంటున్నాను. నేను Master prabhakar Reddy గారు.
నమస్తే అండి.
సో మన Oneindia Telugu వ్యూవర్స్ అందరి కోసం పరిచయం చేయాలనుకుంటున్నాను. అండ్ ఏముంది, కరాటే మాస్టర్ చాలా ఉన్నారు కదా, ఎందుకు ఈయన స్పెషల్గా ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు మీరు అని మీకు అనుకోవచ్చు. ఆయన స్పెషాలిటీ ఏంటో నేను మీకు ఈ ఎపిసోడ్లో చాలా చూపి చెప్పబోతున్నాను, చూపించబోతున్నాను. మరి స్టార్ట్ చేసేద్దామా? నమస్తే Master, మా షోకి వచ్చేందుకు first of all thank you.
నమస్తే sir. Thank you thank you
So Prabhakar Reddy అంటే Nellore లో మంచి ఒక బ్రాండ్ అంబాసిడర్ లాగా. సో మీరు కరాటే అప్పుడు మీరు నేర్చుకున్న మార్షల్ ఆర్ట్స్ అనాలా లేకపోతే ఏమనొచ్చు మిమ్మల్ని?
సార్. నేను అన్ని రకాల నేను అన్ని రకాల స్టైల్ నేర్చుకున్నాను అండి.
కెమెరా. Okay,
Karate, kung fu, kick boxing, martial arts ఇలాగా చైనా, జపాన్, థాయిలాండ్, మలేషియా ఇలాంటి కంట్రీస్కి వెళ్ళి కూడా అడ్వాన్స్ మార్షల్ ఆర్ట్ నేర్చుకోవడం జరిగిందండి.
సో ఎందుకు వచ్చింది మీకు దీని మీద ఇంట్రెస్ట్ అంటే ఏం చెప్తారు?
నాకేంటంటే చిన్నప్పటి నుంచి ఈ మార్షల్ ఆర్ట్స్ విద్య, అది ఫిట్నెస్ కానీ, బోధిధర్మ గారు ఆయన గురించి తెలుసుకున్న తర్వాత నాకేంటంటే ఈ మార్షల్ ఆర్ట్స్ అనేది బాగా ఇంట్రెస్ట్ కలిగిందండి నాకు.
ఓకే, ఎవరు అంటే ఎవరైనా ఇంప్రెషన్ ఎవరైనా ఉన్నారా? ఇంప్రెస్ వీళ్ళని చూసి నేను ఇంప్రెస్ అయ్యాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు ధోని అంటే ఇష్టం. సో నేను ఇప్పుడు క్రికెట్ ఆడాలనుకుంటే నాకు ధోని ఇంప్రెషన్ అనమాట. అట్లా సినిమాలో కొంతమంది ఉన్నారు, అట్లా మీకెవరైనా ఇంప్రెషన్ ఉన్నారా? ఇంప్రెస్ అయింది?
సార్ నాకు అవునండి, నాకేంటంటే ఇలా Bruce Lee, Jet Li, Jackie Chan వీళ్ళందరూ బాగా ఇంట్రెస్ట్ సార్.
okay,
అదేవిధంగా ఏంటంటే బోధిధర్మ గారు, ఎందుకంటే బోధిధర్మ అని ఆయన ఏంటంటే ఈ మార్షల్ ఆర్ట్స్కి ఒక గ్రాండ్ మాస్టర్ అనమాట ఆయన.
గురువులు అంటే ఆయన అనుకోవచ్చా?
అవునండి, గురువు అండి, పెద్ద గురువు అండి ఆయన, Grand master.
Okay okay, grand master. So ఆయన దగ్గర నుంచి మీరు ఇంప్రెస్ అయ్యారా?
ఇంప్రెషన్
ఇప్పుడు సెవెంత్ సెన్స్ ఏదో సూర్య సినిమాలో కూడా చెప్తారు కదా, బోధిధర్మ.
ఆయన. అవునండి, ఆయన గురించే తీశారు, కొంచెం కల్పించి చేసినారు.
ఎస్ ఎస్ ఓకే, ఈయన గురించి అనమాట. ఇప్పుడు బ్రూస్లీకి అదేవిధంగా జాకీ చాన్ వీళ్ళందరికీ స్పెషాలిటీ అంటే ఏం చెప్తారండి? ఏంటి అసలు వాళ్ళ స్పెషల్ ఏంటి?
అంటే ఇప్పుడు మాస్టర్స్ మీరు చెప్పినట్టుగా ఏంటంటే చాలామంది మాస్టర్స్ ఉంటారండి. మాస్టర్స్లో ఏంటంటే ఒక తనకంటూ ఒక స్టైల్ని, తనకంటూ ఒక గుర్తింపు తీసుకురావడమే అది రకాలన్నమాట.
ఓకే,
ఇప్పుడు బ్రూస్లీ అనుకోండి, అతను ఒక వే ఆఫ్ స్టైల్ అనమాట. జాకీ చాన్ కూడా ఆయన ఒక వే స్టైల్, అదే జెట్లీ. అలాగా దాంట్లో భాగంగా నేను కూడా ఒక ఒక వన్ ఆఫ్ the ఒక స్టైల్ తీసుకురావడం జరిగింది అనమాట. దానిలో భాగంగా ఏంటంటే thirty seven Guinness book of world record సాధించడం కానివ్వండి, అదేవిధంగా రకరకాల ఇంటర్నేషనల్ మెంబర్స్ కూడా నా దగ్గర ట్రైనింగ్ చేయడం కానీ రావడం జరిగింది సార్.
సో మీ పేరు మీద థర్టీ సెవెన్ గిన్నీస్ రికార్డ్స్ ఉన్నాయి, షూరా?
ఎస్ సార్, ఎస్ అండి.
ఎలా సాధ్యమైంది మీకు ఇదంతా?
నేనేంటంటే ఫస్ట్ నుంచి ఏంటంటే ఇలాంటి వరల్డ్ రికార్డ్ సాధించాలని ఎంతో పట్టుదలగా ఉండేదన్నమాట. ఎందుకంటే ఈ world records, Guinness world record అనేది అంటే స్థానం రావడం అనేది చాలా గొప్ప విషయం అండి. నేను చిన్నప్పుడు టీవీ షోలో చూసేవాడిని, మీరు చూసుండొచ్చు. ఆ చిన్నప్పుడు ఆ షోలు ఏంటంటే మనకి ఎవ్రీ సండే ఒక వీక్లీ వన్స్ ఏంటంటే గిన్నీస్ షోస్ అనేది వేసేవాళ్ళు అనమాట. రకరకాల స్టంట్స్ చేయడం కానివ్వండి, ఇవన్నీ చూసేవాడిని నేను చిన్నప్పటి నుంచి. చూసినప్పుడు అరే వీళ్ళందరూ ప్రపంచ స్థాయిలో సంబంధించిన రకరకాల వ్యక్తులు, గొప్ప వ్యక్తులే దీంట్లో ఉన్నారే, మనం కూడా మన దేశం తరపున కూడా ఏదో ఒక రికార్డ్ చేస్తే బాగుంటుందని చిన్నప్పటి నుంచి నాకు ఏదో ఒక ఆలోచన అనేది రావడం జరిగింది సార్.
అంటే ఇప్పుడు నేను సినిమాలో తమ్ముడు పవన్ కళ్యాణ్ సినిమా దాంట్లో అయినా ఇట్లా రాళ్ళు పెట్టి కొడతారు, అది నిజంగా జరగద్దా అండి?
ఎస్ అవునండి.
కొట్టచ్చు అట్లా? ఒక కరాటే నేర్చుకున్న వాళ్ళు అంత సింపుల్గా ఇటుకలు పగల కొట్టగలరా?
ఎస్ సార్, ఎందుకంటే ఈ రాళ్ళు పగలగొట్టడం కానివ్వండి, ఆయన రకరకాల స్టంట్స్ ఇవన్నీ కూడా ఏంటంటే ఒక శిక్షణ ద్వారా సాధించడం సామాన్యం అండి, సాధ్యమే అవునండి.
ఛాతి మీద స్టోన్స్ పెట్టుకుని కొట్టించుకుంటారు. అవును, సాధ్యమే ఖచ్చితంగా,
కానీ శిక్షణ లేకుండా అండి చేయడం అనేది చాలా అనర్థానికి ప్రమాదకరం అన్నమాట.
ప్రమాదకరం అంటారు. రైట్. సో ఇప్పటివరకు మీరు సాధించినటువంటి బెల్ట్లు అన్నీ కావచ్చు, అదేవిధంగా ఎక్కడ ఏ కంట్రీస్లో మీరు పర్ఫామ్ చేస్తున్నారు ఇప్పటివరకు?
యా, నేను ఇప్పుడు వరకు ఏంటంటే China, Japan, Thailand, Malaysia, Sri Lanka, అదేవిధంగా ఇలాంటి కంట్రీస్ అన్ని వెళ్ళి నేను ట్రైనింగ్ అయిన తర్వాత నన్ను ఏంటంటే రకరకాల కంట్రీస్ వాళ్ళు ఇన్వైట్ చేయడం జరిగింది అనమాట. దానిలో బాగా ఏంటంటే నేను ఇటలీలో రోమ్కి వెళ్ళానండి. రోమ్కి వెళ్ళి అక్కడ ఏంటంటే మన ఇండియా తరపున ఏంటంటే ఆ స్టంట్స్ చేయడం జరిగింది అనమాట అక్కడ.
ఇప్పుడు చైనా అంటేనే మార్షల్ ఆర్ట్స్కి పుట్టినీళ్ళు, ఈ కరాటే, కుంఫు ఇవన్నీ కూడా చైనా నుంచి మనం ఇంపోర్ట్ చేసుకున్నాం, అంతేనా?
అవును సార్, అవును అవునండి.
సో మరి అలాంటి చైనాలో మీరు వెళ్ళి మళ్ళీ పర్ఫామ్ చేశారా? కొంచెం వినడానికి నాకు కాస్త షాక్, ఎందుకంటే ఎక్కడైతే ఇది బర్త్ ప్లేస్ ఉందో అక్కడికి వెళ్ళి, అంటే మీరు ఇండియా నుంచి అక్కడికి వెళ్ళి పర్ఫామ్ చేశారంటారు.
Yes sir, yes sir.
So ఏ ఇయర్లో జరిగిందండి అది? ఎందుకు అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది?
నేను ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఏంటంటే ఈ మార్షల్ ఆర్ట్స్ అనేది అంటే రకరకాల వ్యక్తులు ఏమంటారంటే ఈ విద్య చైనా నుంచి వచ్చిందో జపాన్ నుంచి వచ్చిందో అంటారు అనమాట. కానీ వాస్తవానికి ఏంటంటే ఈ విద్య అనేది మన భారతదేశం నుంచి ఇతర దేశాలకు వెళ్ళడం జరిగిందండి.
రైట్, బోధి గారు, ఎస్, అవును అవును,
ఆయన బోధిధర్మ గారు ఏంటంటే ఆయన మన భారతదేశం ఒక రాజకుమారుడు, పల్లవ రాజుల్లో. ఆయన ఏంటంటే మన దేశంలోని విద్యని తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళకి నేర్పించడం, వాళ్ళు ఏం చేశారంటే దాన్ని అభివృద్ధి చేసుకున్నారు అక్కడ.
బాగా అడాప్ట్ చేసుకుని అభివృద్ధి చేసుకున్నారు.
అవునండి, అక్కడి నుంచి జపాన్కి వెళ్ళి కరాటే గాను, కొరియాకి వెళ్ళి తైక్వాండా గాను, ఇలాంటి వాళ్ళు అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మన ఇండియాలో ఉన్నప్పుడు ఒక వ్యక్తి పేరు కిరణ్ లేదంటే ప్రవీణ్ అయినప్పుడు అతను వేరే దేశానికి వెళ్ళినప్పుడు అతని పేరు వేరేగా ఉంటుంది కదా.
ఓకే.
అదేవిధంగా స్టైల్లో కూడా ఏంటంటే వాళ్ళు ఏంటంటే ఒక్కొక్క దేశం తగ్గట్టు వాళ్ళ ఆ స్టైల్ పేరు పెట్టుకోవడం జరిగింది. కానీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని చేంజ్ చేయడం జరిగింది. కానీ కిక్స్, పంచెస్ అన్ని కూడా అన్నీ ఒకేలా ఉంటాయండి. కానీ కొన్ని ప్యాటర్న్స్ అంటే ఫార్మ్స్ కానీ టావులు, కటాస్ అనేది మటుకు మారుతాయి అన్నమాట, డిఫరెంట్గా మారుతాయి. కానీ అటాకింగ్ స్టైల్స్ కానీ వాళ్ళు యూస్ చేసే పంచెస్ అంటే హ్యాండ్తో చేయడం, కిక్స్ అంటే కాలుతో చేయడం, ఇవి కామన్ కంపల్సరీ కంపల్సరీగా.
కరాటే, కుంగ్ఫు, తైక్వాండో వీటి మూడింటికి డిఫరెన్స్ ఏంటి? అంటే ఇప్పుడు మీరు చెప్పింది వాటి మూడింటికి డిఫరెన్స్ ఏంటండి డిఫరెన్స్?
అవునండి. ఇది karate, kung fu, taekwondo, boxing ఇవన్నీ కూడా ఏంటంటే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్ చేంజ్ ఉంటాయండి. ఈ కరాటే స్టైల్ ఎలా ఉంటుందంటే, కరాటే స్టైల్ ఏంటంటే పంచెస్, స్ట్రైట్ స్ట్రైట్ పంచెస్ చేయడం, అంటే బాడీని స్ట్రైట్గా స్టాండ్స్ కానివ్వండి, బ్లాక్స్ కానీ ఫిట్గా పవర్గా ఇలా స్టాండ్, ఇలా స్టాండ్స్, మూవింగ్ స్టాండ్స్ అని, అలాగే block, outer block, outer block, inner block, inner block, upper block, down block, ఇట్లాగా ఫిట్గా పెట్టి స్ట్రాంగ్గా పెట్టి చేస్తారు అన్నమాట.
ఒకసారి కరాటే స్టైల్ అంటే ఎలా ఉంటుందో చూపిస్తారు. ఓకే, తైక్వాండో.
తైక్వాండో అన్నప్పుడు ఎక్కువ కిక్స్ అనమాట, కిక్స్ని ఎక్కువ యూస్ చేస్తూ చేస్తారనమాట. ఎక్కువ పంచెస్ తక్కువ ఉంటాయండి దీంట్లో, ఎక్కువ కిక్స్ని యూస్ చేస్తారనమాట.
ఓకే ఓకే, కిక్స్ ఎక్కువ తైక్వాండోలు ఉంటాయి.
అవునండి, పంచెస్ తక్కువ.
కుంగ్ఫు అంటే కుంగ్ఫు అంటే
కుంఫులు ఏంటంటే ఎక్కువ ఏంటంటే ఎనిమల్ స్టైల్ ఉపయోగిస్తారు. ఎనిమల్ స్టైల్, స్నేక్ స్టైల్ అని, టైగర్ స్టైల్ అని ఎనిమల్స్ని ఎక్కువ ఉపయోగిస్తారు అనమాట. ఎనిమల్ స్టైల్ అదేవిధంగా దీనిలో రకరకాలు ఉన్నాయన్నమాట. రకరకాలుగా ఏంటంటే వాళ్ళు ఉపయోగించేస్తారండి.
ఓకే, సో అంటే బాగా తెలిసిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది ఇతను చేసేది కరాటేనా కుంగ్ఫునా తైక్వాండో అంతేనా?
అవునండి, అంటే అర్థం అర్థం కాదండి కరాటే అంటే.
అంటే నాలాంటి వాళ్ళకి అయితే అది అర్థమయ్యే ఛాన్స్ కొంచెం కష్టం, ఏది చూసినా కరాటే అనుకుంటాం.
అంటే కరాటే అనే వాడు ఏంటంటే మన దేశం మొత్తం ఏంటంటే వ్యాప్తి చెందింది అనమాట. కాబట్టి మనం ఏ స్టైల్ అయినా సరే మనం ఏమంటామంటే పలకడానికి ఇప్పుడు బ్రూస్లీ గారు ఉన్నారు. బ్రూస్లీ గారు ఆయన కుంఫు అనమాట, ఆయన స్టైల్ చైనాలో ఉన్నారు.
ఓకే
ఆయన చైనా నుంచి ఏంటంటే అమెరికాకి వెళ్ళి అమెరికాలో ఆయన యాక్చువల్లీ అమెరికన్ బోర్న్ కానీ చైనీస్ అనమాట. అమెరికన్ బోర్న్ చైనీస్ స్టైల్ అనమాట.
okay,
కాబట్టి ఏంటంటే ఆయన కుంఫు అండి. జెట్లీ ఉన్నారు, ఆయన కుంఫు అనమాట. నెక్స్ట్ జాకీ చాన్, వీళ్ళందరూ కుంఫు స్టైల్ అనమాట. కానీ మనం ఏం చెప్తాం, బ్రూస్లీ అంటే కరాటే అంటాం, ఇలా చెప్తాం అనమాట.
karate yes.
కానీ స్టైల్ మెయిన్గా
మాస్టర్ ఒక మాట్లాడతాను, కుంగ్ఫు, కరాటే, తైక్వాండో ఏవైనా మార్షల్ ఆర్ట్స్, వీటి వల్ల ఉపయోగాల నష్టాలు అంటే ఏం చెప్తారు?
వీటి వల్ల మనకి ఉపయోగాలు కానీ నష్టాలు అనేది ఎటువంటి నష్టాలు ఉండవండి. ఎందుకోసం అంటే
ఎందుకంటే నేను ఎందుకు ఈ క్వశ్చన్ అడిగానంటే చాలామంది పోకిరీలు ఆకతాయితనంతో నేర్చుకొని అంటే వీధిలో ఫైట్ నాకు కరాటే వచ్చు, నేను వాళ్ళని కొడతా, ఈ నాన్ చాక్స్ తిప్పడం, సో ఇట్లాంటివి అంటే ఇవి నేర్చుకోవడం వల్ల నష్టాలు కూడా ఉన్నాయంటారా? అంటే కొంతమంది దాన్ని చెడుగా వాడుకుంటున్నారు అనుకుంటున్నారా?
ఎస్, మెయిన్గా చెప్పాలంటే పెద్ద పెద్ద గ్రాండ్ మాస్టర్ పెద్ద పెద్ద గ్రాండ్ మాస్టర్స్ వీళ్ళందరూ కూడా ఏం చెప్తున్నారంటే మార్షల్ ఆర్ట్స్ అనేది the way of the style, empty hand system అని చెప్పారు.
ఉపయోగాలు ఏంటి, నష్టాలు ఏంటి?
అదేవిధంగా దాన్ని యూజ్ చేసే విధానం ఎలా ఉండాలంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక కత్తిని నేర్చుకున్నాడు, కత్తిని ఎలా తిప్పాలో నేర్చుకున్నాడు, ఒక నాంచాక్ ఒక కర్ర తిప్పడం నేర్చుకున్నాడు. వెపన్స్ అంటే చాలామంది తెలుసు, డేంజరస్ అనమాట. ఇవి నేర్చుకున్న వ్యక్తి అతను ఒక గురువు దగ్గర సరైన పద్ధతులు నేర్పించి దాని తగ్గట్టు దీన్ని ఎలా ఉపయోగించాలో నేర్పించడం కూడా చాలా మంచి విషయం అండి. ఎందుకంటే నేర్చుకున్నాం కదా అని విద్యను ఏంటంటే ఎవరి మీద ఉపయోగించడం అనేది చాలా తప్పు అండి ఇది. కాబట్టి మార్షల్ ఆర్ట్ సగం సగం వచ్చిన వాళ్ళు ఇలాంటి ప్రయోగాలు చేస్తారు తప్పితే ఫుల్గా వచ్చిన నాలెడ్జ్ ఉన్న ఒక మాస్టర్స్ దగ్గర నేర్చుకున్న వ్యక్తులు అయితే ఇలా చేయరు అనమాట. మెయిన్గా ఈ మార్షల్ ఆర్ట్స్ అనేది ఏంటి నేర్చుకోవడం వల్ల రెండు ఉపయోగాలు అండి. ఒకటి వచ్చి ఆత్మరక్షణ, రెండోది వచ్చి ఆరోగ్య సంరక్షణ. చాలామంది ఏంటంటే ఈ కరాటే కుంఫు అనేది ఏంటంటే దీనివల్ల మనకి ఏదో నష్టమేమో, పెద్దోళ్ళు నేర్చుకోకూడదేమో, లేదా చిన్నపిల్లలే చేయాలేమో, ఇలా అపోహలు ఉన్నాయన్నమాట. కానీ ఈ విద్యలో మనకి తెలియని ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. దీన్ని నేర్చుకోవడం వల్ల మనకి ఏం జరుగుతుందంటే తెలియని ఇప్పుడు ఉన్న జీవితంలో ఏంటంటే చాలామంది ఏంటంటే వాళ్ళ దైనందిన జీవితంలో ఊబకాయ సమస్యలు కానీ, షుగరు, థైరాయిడ్, బీపీ ఇలాంటి జబ్బులకి త్వరగా లోనవుతున్నారు అనమాట. చిన్న వయసులోని వాళ్ళు దాన్ని ఎదుర్కొంటున్నారు. ఇంకోటి ఏంటంటే మందులు లేని విధంగా ప్రవర్తించాల్సిన విధంగా అయిపోయింది అనమాట. ప్రతి ఒక్కరు మందులు మింగాల్సిందే. చిన్న అరుగుదలకి మన డైజెషన్ కాకపోతే మందులు మింగాలి, లేదా రకరకాల వాటికి మందులు మింగలేని ఎవరు లేరండి. కానీ ఇలాంటి విద్యలు నేర్చుకుంటే వాళ్ళు ఏంటంటే ఈ ఆరోగ్యపరంగా కానీ వాళ్ళ మానసిక స్థిరం అంటే మానసికంగా కూడా చాలా చాలా ఫేస్ చేయాల్సి వస్తుందండి. నేటి కాలంలో ఏంటంటే ఆరోగ్యపరంగా కంటే కూడా మానసిక పరంగా ఎక్కువ రుగ్మతలు ఎక్కువ అయిపోయినాయండి. ఎప్పుడైతే ఇలాంటి మార్షల్ ఆర్ట్స్ అనేది చేయడం వల్ల వాళ్ళ మైండ్ వాళ్ళు కంట్రోల్ చేయగలరు. అదేవిధంగా వాళ్ళ బాడీ అనేది కూడా ఏంటంటే సక్రమైన మార్గంలో వాళ్ళు ఏంటంటే ఒక హ్యాపీ లైఫ్ని మనం ఉండాలంటే కంపల్సరీగా విద్య అనేది నేర్చుకోవడం జరిగితే చాలా మంచిదండి. చాలామంది అడగచ్చు అనమాట, చిన్న వయసే నేర్చుకోవాలా పెద్దవాళ్ళు నేర్చుకోవాలండి? ఏ వయసు వాళ్ళు నేర్చుకోవచ్చు అండి. కానీ ఒక గురువు దగ్గర ఏ వయసు వాళ్ళు ఎలాంటి ఎక్సర్సైజ్ చేస్తే ఉత్తమము అలాంటివి నేర్చుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయన్నమాట. కాబట్టి నేటి కాలంలో ఈ విద్య వల్ల ఉపయోగాలు కానీ నష్టాలు లేవండి. కానీ ఈ విద్యను ఏంటంటే సరైన వేలో ఒక మంచి గురువు వద్ద నేర్చుకోవడం చాలా ఉత్తమం అండి.
మా కోసం ఒకసారి నాన్ చాక్ ఎలా తిప్పుతారు, అదేవిధంగా నైఫ్ ఏదైనా ఏమంటారండి, తల్వారా, స్వాడ్ ఒకసారి చూపిస్తారా?
స్వాడ్ స్వాడ్ చూపిస్తాను.
రైట్, ఇది నాన్ చాక్ అనమాట. నేను మాస్టర్తో పోటీ పడి తిప్పుతాను, బట్ ఎనీవే మన వల్ల మన వల్ల కాదు. మాస్టర్ ఒకసారి నాన్ చాక్ మా కోసం బాగా తిప్పి చూపించండి ఒకసారి, మా వ్యూవర్స్ వెయిట్ చేస్తున్నారు. రెండు తిప్పుతారా?
రెండు.
సూపర్. మీరు యా దీనివల్ల యూస్ ఏంటి మాస్టర్ మనకు?
యా, దీన్ని నాంచాక్ అంటారండి. నాంచాక్ అనగా నాంచాక్ అనగానే మనకి చాలామంది బ్రూస్లీ గుర్తొస్తారు సార్.
ఓకే, దీనివల్ల యూస్ ఏంటి మనకు? అవును.
బ్రూస్లీ గారు ఏంటంటే నాంచాక్లో చాలా ఫేమస్ చేశారు అన్నమాట. దాంట్లో భాగంగా నేను కూడా గిన్నీస్ రికార్డ్ చేశాను నాంచాక్లో.
ఓ దీంట్లో నాన్ చాక్లో సూపర్ సూపర్.
నాంచాక్లో దీని ఏంటంటే రెండు చైన్స్ ఉంటాయండి, సారీ రెండు స్టిక్స్ ఉంటాయి, మధ్యలో చైన్ ఉంటుంది అనమాట.
ఓకే,
దీన్ని ఏంటంటే మనం ఏమాత్రం ఇలా రొటేట్ చేస్తూ, అంటే నాన్ చాక్ అంటే చాక్ అంటుంది అనమాట, నాన్ దీంతో మనం స్ట్రైక్ చేసినప్పుడు తగిలితే ఏమవుతుందంటే ఇన్నర్గా డ్యామేజ్ అవుతుందండి.
నాన్ లేదు, ఓకే,
ఇప్పుడు ఒక నైఫ్తో కట్ చేస్తే ఏమవుతుంది, బయటికి కట్ అవుతుంది.
స్కిన్ కూడా కట్ అయిపోయి కనిపిస్తుంది మనకు.
కానీ దీంతో అటాక్ చేసిన బయట ఏం కదండి, లోపల ఇన్నర్గా డ్యామేజ్ అవుతుంది అనమాట.
ఓకే ఓకే
కాబట్టి నాన్ చాక్ అనేది చాలా వెరీ వెరీ డేంజరస్ అండి.
ఓకే
దీంట్లో కూడా వుడ్ ఉంటుంది, స్టీల్ ఉంటుంది, రకరకాల వేరియంట్లు ఉంటాయి సార్.
ఓకే. ఇది నేర్చుకు ఎన్ని రోజులు నేర్చుకోవచ్చు మాస్టర్ నేర్చుకోవాలనుకుంటే?
దీంట్లో ఉంటుందండి బేసిక్ లెవెల్, అడ్వాన్స్ లెవెల్, ఇలా రకరకాల వేదిలో ఉంటాయండి.
ఇది మనకు సెల్ఫ్ ప్రొటెక్షన్కి ఉపయోగపడుతుందా?
ఉపయోగపడుతుందండి. నేటి కాలంలో చాలా మంది అమ్మాయిలు వీళ్ళందరూ కాలేజ్ స్టూడెంట్స్ కానీ వీళ్ళందరూ బాగా నేర్చుకోవడం జరుగుతుంది అనమాట, వాళ్ళ సెల్ఫ్ డిఫెన్స్ కోసం.
ఎస్. అయితే నేను నాకు కూడా కొంచెం థ్రెట్ ఉంది, నేను కూడా నేర్చుకుంటే మీ దగ్గర మీరు నేర్పిస్తా అంటే.
నేర్చుకోండి సార్ డెఫినెట్.
నెక్స్ట్ స్వాడ్ ఎలా తిప్పుతారో ఒకసారి చూద్దాం. యాక్చువల్గా నాన్ చాక్ అయిపోయింది నిజంగా.
సరే
ఇది ఇట్లా ఆయన తిప్పే ప్రాసెస్లో నాకు రెండు తిప్పే నాకు ఒకటికే కష్టం ఉంది, కానీ ఆయన తిప్పేటప్పుడు ఎక్కడ ఈపు తగలుతాను బాగా భయం వేసింది అనమాట. బాగా ఫాస్ట్గా తిప్పేస్తారు ఆయన, మనకి ఇంతకంటే ఎక్కువ రాదు, ఇంకా ఎక్కువ ఎక్స్పెరిమెంట్ చేయకూడదు. నెక్స్ట్ స్వాడ్ తిప్పుదామా?
Right sir,
Okay right. So పాతకాలం రాజులు వరలోంచి కత్తిస్తుంటే అబ్బా రే పుడితే రాజుగా పుడితే బాగుంటుంది అనిపించింది నాకు. సో ఇది స్వాడ్ మాస్టర్, దీన్ని ఎట్లా తిప్పచ్చు?
ఎస్ అండి.
ఇంతేనా? ఇది కూడా
ఇట్లా తిప్పి ఇట్లా తిప్పి స్ట్రైక్, ఇలా స్ట్రైక్ చేయండి, ఇలా కట్ చేయండి, ఇలా కట్ చేయండి, ఇట్లా స్ట్రైక్ చేయండి.
ఈ గోల్ నా ఈ గోల్ నాకెందుకు, ఇది ఒకసారి మన వ్యూవర్స్ అందరి కోసం.
సో నాన్చాకు స్వాడ్ అయిపోయిన తర్వాత మా మాస్టర్ ఏదో కొత్త ఐటెం తీసుకొచ్చారు. నేను యాక్చువల్గా ఇప్పటివరకు చూడలేదు. ఇది పాత రోజుల్లో ఇట్లా పట్టుకోని ద్వారపాలకులు ఈ విధంగా ఉన్నారు, నాకు అది గుర్తొచ్చింది అనమాట. సో ఏంటి మాస్టర్ ఇది, దీన్ని ఏమంటారు?
దీన్ని క్వాండా అంటారండి, దీన్ని క్వాండా పూడా అంటారు అనమాట.
క్వాండో. ఓకే, దీనివల్ల ఇది ఎట్లా వాడతారు దీన్ని?
ఇది ఏంటంటే వెపన్స్లో కూడా రకరకాలు ఉంటాయండి.
Okay
Medium range weapons, long weapons ఉంటాయండి.
ఓకే ఓకే,
ఇది లాంగ్ వెపన్ అండి. దీంట్లో క్వాండం కొంచెం పొడుగుంటే క్వాండా అంటారు, దీన్ని కొంచెం పూడా అంటారు అన్నమాట.
ఒకసారి ఇది కూడా చూపిస్తారా?
ఎస్ అండి.
Okay right.
Yes yes yes.
ఏదో మాస్టర్ ఒకసారి ఇవ్వండి. అమ్మ, ఇది కర్రపులు తిప్పినట్టు తిప్పేశారు మీరు సింపుల్గా. మాస్టర్ నేను కూడా మీలాగా వాళ్ళు ఎన్ని రోజులు పడుతుంది మాస్టర్?
సార్ నేను ఒక ముప్పై సంవత్సరాలుగా నేర్చుకుంటున్నాను సార్. ఇది thirty ఇయర్స్గా Thirty years నేర్చుకుంటా ఉన్నాను.
Thirty years, thirty years industry.
అదేవిధంగా నేను నేర్పిస్తున్నాను, మళ్ళీ ఐదు లక్షల పైన స్టూడెంట్స్ నేర్పించాను నేను.
Okay, ఐదు లక్షల మంది. మాస్టర్ మొత్తం మీ పేరు మీద ఎన్ని గిన్నీస్ రికార్డ్స్ ఉన్నాయి? ఏంటి మీకున్న రికార్డుల ట్రాక్ ఏంటి అసలు?
నాకు thirty seven Guinness book of world records ఉన్నాయండి.
వామ్మో.
అదేవిధంగా నైంటీ వరల్డ్ రికార్డ్స్ ఉన్నాయన్నమాట. Three Limca book of records, other రకరకాల వండర్ రికార్డ్, జీనియస్ రికార్డ్ అంటే వరల్డ్ రికార్డ్స్ అనమాట. కానీ ప్రపంచంలో గిన్నిస్ వరల్డ్ రికార్డ్ అనేది అత్యుత్తమ స్థాయి అనమాట. ఆ రికార్డ్ రావడం అంటేనే ఒక అంతర్జాతీయ ఖ్యాతి అనమాట. మెయిన్గా చూసినట్లయితే ఈ ఖ్యాతిలు ఏంటంటే thirty seven Guinness book of world record కలిగిన వాళ్ళు మన భారతదేశంలో లేరండి. అదేవిధంగా నేను ఏ కేటగిరీ అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ గిన్నిస్ వరల్డ్ రికార్డ్ అంటే రకరకాల కేటగిరీస్ ఉంటాయండి. ఈ మార్షల్ ఆర్ట్ కేటగిరీలోనే నేను పంచెస్ విభాగంలో కానివ్వండి, కిక్స్ విభాగంలో కానివ్వండి, నాంచాక్ విభాగంలో కానివ్వండి, అంటే వెపన్స్ కేటగిరీ, ఎల్బోస్, నీస్ అన్ని కేటగిరీలో చేయడం జరిగింది అనమాట. అంటే ఒక మాస్టర్ అనే వ్యక్తి ఏంటంటే ఒక కేటగిరీ బాగా చేయగలడు, ఇంకోటి చేయలేడు అని అనుకుంటారు అనమాట. కానీ అది కాదు, ఒక వ్యక్తి అనుకుంటే ఏదైనా చేయగలడు. నేనేంటంటే పాకిస్తాన్ రికార్డ్ బ్రేక్ చేయడం జరిగింది వాల్నట్తో. అదేవిధంగా జపాన్ వాళ్ళ రికార్డు సమరేస్ వాడ్, సమరేస్ వాడ్ అంటే మనకు తెలిసిందే, ఆ సమరేస్ వాడ్ అంటేనే జపాన్ అనమాట. ఆ సమరేస్ వాడ్తో నేను ఏంటంటే వాటర్ మిలాన్ను కట్ చేయడం, అది ప్రపంచ స్థాయిలో ఫేమస్ అయింది అనమాట. అది రికార్డ్ చేయడం కానివ్వండి, నాంచాక్ వాల్నట్ని నాంచాక్ ఫాస్ట్గా బ్రేక్ చేయడం, అదేవిధంగా అన్ని దేశాల రికార్డుని బ్రేక్ చేయడం. అంటే మన భారతదేశ వ్యక్తులు ఇతర దేశ వాళ్ళు, జపాన్, చైనా వాళ్ళ రికార్డు అంటే మార్షల్ ఆర్ట్ అంటే వాళ్ళకి గొప్ప అనేది మనకి ఉండిపోయింది అనమాట. కానీ ఎవరైతే కష్టపడితే ఏ దేశ రికార్డునైనా మనం బ్రేక్ చేయొచ్చు, ఎవరినైనా సరే మనం వాళ్ళని అధిగమించవచ్చు అని చూపించాలి, నిరూపించాలని ఉద్దేశం ఉంది. రకరకాల కేటగిరీ అనమాట. పంచెస్, కిక్స్, బ్రేకింగ్స్ కానివ్వండి, అన్ని రకాల ఈవెంట్స్లో నేను గిన్నీస్ రికార్డ్ సాధించడం జరిగిందండి.
సూపర్ మాస్టర్, ఇంకా మీరు ఇంకా మంచి మంచి రికార్డు సాధించాలి. అండ్ మన ప్రభాకర్ రెడ్డి మాస్టర్ గురించి ఒక స్పెషల్ ఉందండి. ఏంటంటే ఇప్పుడు నెక్స్ట్ మీకు అదే పరిచయం చేయబోతున్నాను నేను. ఈయన మామూలు వ్యక్తిగా చూడడానికి చాలా సింపుల్గా ఉన్నాడు, కానీ ఇప్పుడు చూసాక థర్టీ సెవెన్ గిన్నీస్ రికార్డ్స్ అతని పేరు మీద ఉన్నాయంటే అతని టాలెంట్ ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. ఈయన టాలెంట్ మెచ్చి ఈయన టాలెంట్ కల్లారా చూసిన ఓ వ్యక్తి ఈయన దగ్గరుండి పిలిపించుకొని ఆ స్టంట్స్ ఎలా చేశారు, నేను మీ వీడియోస్ రెగ్యులర్గా చూస్తుంటాను, నాకు బాగా నచ్చాయి, అందుకే మిమ్మల్ని ఆయన తలుచుకుంటే ప్రపంచంలో ఏ దేశం నుంచి అయినా సరే ఒక ఫోన్ కొడితే మార్షల్ ఆర్ట్స్ మాస్టర్ ఇక్కడికి వచ్చి నేర్పించి వెళ్తారు. ఏమండి, ఆయనకు అంత కెపాసిటీ ఉంది.
అవును అవును సార్.
అయినప్పటికీ మన తెలుగు వాళ్ళు, మన వాళ్ళు మన వాళ్ళు మనం ఎంకరేజ్ చేయాలని ఒక ఉద్దేశంతో స్వయంగా ఆయన మేనేజర్ ఈయనకు ఫోన్ చేసి, ప్రభాకర్ రెడ్డి గారికి ఫోన్ చేసి, ఏమండి మిమ్మల్ని పలానా వ్యక్తి రమ్మంటున్నారు, ఒకసారి సార్ అంటే కలవండి అంటే ఈయన కళా నిజమా, అసలు నాకు కాల్ వచ్చింది కళా నిజం అనుకుంటూ ఆనందంతో వెళ్ళేస్తారు. ఇంతగా ఆయన ఎవరు, ఆయనకి ఈయనేం నేర్పించారు, ఇప్పుడు నేను మీతో మీకు చూపిస్తున్నాను, నాతో పాటు రండి. రైట్, చెప్పాను కదా నేను మీకు ఈయన దగ్గర నేర్చుకున్న వ్యక్తి ఎవరు, అసలు ఏంటి, ఏం జరిగిందని మస్తు ఇంకా రివీల్ చేసేద్దాం ఆయన ఎందుకు.
సార్
రైట్, ఆయన ఎవరో కాదండి, మనందరి ప్రియతమ హీరో, మనందరికీ బాగా నచ్చిన హీరో, బాగా ఫాలోయింగ్ ఉన్న హీరో, అండ్ ప్రస్తుతం Andhra Pradesh deputy C M S Pawan Kalyan. Pawan Kalyan గారికి నా హరిహర వీరమల్లు అలాగే భీమ్లా నాయక్ ఈ రెండు మూవీస్కి సంబంధించి కొన్ని స్టంట్స్ చేశారు ఆయన. ఆ స్టంట్స్ ఏంటో ఆయన మాట్లాడుతున్నారు. మాస్టర్ ఏంటి, ఏం స్టంట్స్ నేర్పించారు పవన్ కళ్యాణ్ గారికి, అసలు ఆయన దగ్గర నుంచి మీకు పిలుపు ఎలా వచ్చింది?
సార్ ఈ మార్షల్ ఆర్ట్స్ ఏంటంటే మెయిన్గా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక ఐకాన్ స్టార్ అండి. మనకి ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే మనకి హాలీవుడ్లో బ్రూస్లీ, జెట్లీ, జాకీ చాన్ లాగో మన ఇండియాకి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మార్షల్ ఆర్ట్ ఒక ఐకాన్ స్టార్. ఎందుకంటే ఆయన చూపించే మార్షల్ ఆర్ట్స్ స్టంట్స్ కానివ్వండి, అదేవిధంగా ఆయన చేసే పర్ఫార్మెన్స్ కానివ్వండి, ఆయన ఉపయోగించే సమ్రైజ్ స్వాడ్ కానివ్వండి, అదే అన్ని విధాలుగా ఆయన ప్రతి ఫిలింలో ఈ మార్షల్ ఆర్ట్స్ అనేది ఒక భాగం అన్నమాట. కాబట్టి మార్షల్ ఆర్ట్స్కే ఒక ఐకాన్ స్టార్ అన్నమాట. ఆయన ఏంటంటే రకరకాల కంట్రీస్లో మార్షల్ ఆర్ట్ నేర్చుకోవడం జరిగింది, రకరకాల కొన్ని సంవత్సరాల నుంచి నేర్చుకోవడం జరిగింది అనమాట. ఆయన బ్లాక్ బెల్ట్ కూడా అయిపోయినారు. ఆయన ఏంటంటే ఏదో సందర్భంలో మార్షల్ ఆర్ట్స్ వీడియో నన్ను చూడడం జరిగింది అనమాట. నా వీడియోస్ కూడా చూశారనమాట. నా యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ చూసినప్పుడు అరే ఇతను మన తెలుగు వ్యక్తి ఇలాంటి ఇంత గిన్నీస్ వరల్డ్ రికార్డ్ కలిగి ఉన్నాడు, అదేవిధంగా ఇన్ని దేశాల్లో ట్రైనింగ్ చేసి వచ్చినాడు, ఇంతమందికి నేర్పిస్తున్నాడా, అతని గురించి ఏందో చూడాలని తెలుసుకోవడం జరిగింది. తెలుసుకున్న తర్వాత ఆయన స్టన్ అయిపోయారు. అప్పుడు ఏంటంటే ఆయన ఈయన దగ్గర ఎలాగైనా సరే ఈ వుడెన్ డమ్మీ అండి, దీన్ని వుడెన్ డమ్మీ అంటారు.
ఇదేనా ఆయన నేర్చుకుంది? ఇదే మీ దగ్గర?
అవును సార్.
ఓకే,
ఈ వుడెన్ డమ్మీ ఏంటంటే మన ఇండియాలో నేర్పించే వాళ్ళు చాలా తక్కువ అండి. ఎందుకంటే ఇది మన చైనా నుంచి రావడం జరిగింది. దీన్ని మూకియాంగ్ జంగ్ అంటారు. దీన్ని ఏంటంటే నేర్పించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. చూసారు ఇది వుడెన్ డమ్మీ ఏంటంటే ఇది చైనాకి వెళ్ళి నేర్చుకున్న వాళ్ళ దగ్గర మటుకు మనం నేర్చుకోగలం. కాబట్టి ఈ వుడెన్ డమ్మీ అంటే ఏంది చాలా మంది చూడడానికి ఏంటంటే ఏంద్రా స్టిక్స్ ఉన్నాయి, మన కిట్ బ్యాగ్ తెలుసు, రకరకాల చేయడమే తెలుసు, కానీ ఇది దీని గురించి చాలా మంది తెలియదండి. చాలా మంది కూడా నన్ను అడగండి ఏంటి అసలు ఇది ఎలా ఉంటుంది ఏందని అడిగి. కానీ ఇది ఏంటంటే ఒక డమ్మీ అంటే సార్, ఇది ఒక హ్యాండ్స్ అండి. ఇది ఒక ఒక మనిషి head, hands, body, hands, leg అనమాట.
ఓకే
దీన్ని ఏంటంటే ఒక మనిషిని కొట్టినట్టుగా మనం బ్లాక్ చేస్తూ స్ట్రైక్ చేయడం ఇలాగా. ఇదేంటంటే సార్ ఇలాగా ఈ ఈ డమ్మీని ఏంటంటే మ్యాక్సిమం ఏంటంటే చాలా ఫాస్ట్గా చేయడానికి ఉపయోగిస్తారు అనమాట. హ్యాండ్తో ఫాస్ట్ స్పీడ్ చేయడం కానివ్వండి. కాబట్టి ఈ వుడెన్ డమ్మీ అనేది ఆయన నేర్చుకోవాలని చాలా ఉత్సాహం కలిగాడు అనమాట. కానీ దీన్ని నేర్పించే మాస్టర్స్ లేరు. కానీ దీన్ని నేను నేర్పిస్తడం జరుగుతుంది, పదిహేను సంవత్సరాల నుంచి నేర్పిస్తున్నాను అనమాట.
ఓకే
ఎందుకంటే చైనా నేర్చుకున్న తర్వాత ఆయన తెలుసుకున్న తర్వాత బాగా హ్యాపీ అయ్యి నన్ను ఇన్వైట్ చేసి ఈ వుడెన్ డమ్మీని నా దగ్గర నేర్చుకోవడం జరిగింది. అదేవిధంగా ఇలాంటి స్టంట్స్ అనేవి కూడా భీమ్లా నాయక్, అదేవిధంగా రీసెంట్గా షూటింగ్లో ఏంటంటే హరిహర వీరమల్లులో కూడా ఆయన కొన్ని కొన్ని స్టంట్స్ కూడా మన
రైట్. సో ఎవరి దగ్గర నుంచి ఫోన్ వచ్చిందండి మీకు? పవన్ కళ్యాణ్ దగ్గర అంటే వాళ్ళ మాస్ మేనేజర్ కాల్ చేశారా?
ఆయన పర్సనల్ పిఏ గారు ఫోన్ చేశారు.
ఏం చెప్పారు మీకు ఫస్ట్ ఫోన్ చేసి?
ఫోన్ చేసి మామూలుగా నాకు చాలా కాల్స్ వస్తుంటాయి కాబట్టి ఏంటంటే వాళ్ళు ఏమడిగారంటే, ఇలాగా మీరు మాస్టర్స్కి ట్రైనింగ్ ట్రైనింగ్ ఇస్తారు కదా, మా దగ్గర పవన్ పవన్ కళ్యాణ్ గారికి మీరు ట్రైనింగ్ ఇస్తారా అని అడగడం జరిగింది. నేనేంటంటే మామూలుగా సార్ ఎవరో చేశారనుకున్నాను, కానీ తర్వాత కన్ఫర్మ్ చేసుకుంటే వాళ్ళే టికెట్ బుక్ చేసి అన్ని ఇన్వైట్ చేశారు హైదరాబాద్కి.
ఏమైనా సరదాగా ఫ్రెండ్స్ ఏడిపించడానికి చేస్తుంటారు కదా. ఓకే, ఎక్కడికి వెళ్ళారు మీరు? హైదరాబాద్కి వెళ్ళారు.
హైదరాబాద్లో వెళ్ళిన తర్వాత ఆయన ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అదేవిధంగా షూటింగ్ జరిగే స్పాట్లో మొత్తం వాళ్ళే అరేంజ్ చేశారు మాకు. అరేంజ్ చేసిన తర్వాత మనం వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం, ఆయనకి పర్సనల్గా ట్రైనింగ్ ఇచ్చాను అనమాట.
ట్రైనింగ్ ఎలా ఉన్నారు ట్రైనింగ్ తీసుకున్నప్పుడు ఆయన? అంటే నేను ఒక పవర్ స్టార్ అనే ఫీలింగ్తో ఉన్నారా, నిత్య విద్యార్థి లాగా ఉన్నారా?
ఆయన చెప్పడం జరిగిందండి. ఎందుకంటే ఇలాంటి మార్షల్ ఆర్ట్స్ అనేది అంటే నిత్య విద్యార్థిగా ఉన్న వాళ్ళే ఎక్కువ నేర్చుకోగలరు అని చెప్పడం జరిగింది అనమాట. అదేవిధంగా ఆయన నేర్చుకున్న విధానం కానీ అన్ని విధాలుగా ఏంటంటే ఒక కొత్త విద్యార్థి లాగే నేను నేర్చుకోవడం జరిగిందండి. అదేవిధంగా ఆయన డెడికేషన్ కానివ్వండి, మార్షల్ ఆర్ట్ ఉన్న రెస్పెక్ట్ కానివ్వండి, అది డిసిప్లిన్ కానివ్వండి, చాలా ఆయన ఏంటంటే ఒక మార్షల్ ఆర్టిస్ట్ ఎలా ఉండాలా అంటే ఏ స్థాయికి వెళ్ళినా సరే ఎలా ఉండాలా ఒక విద్యార్థి, అదేవిధంగా ఏ విధంగా వాళ్ళు ఇంట్రెస్ట్గా నేర్చుకోవాలి దాన్ని దానికి చెప్పాలంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు.
ఎంతసేపు టైం గడిపారు మీరు? భీమ్లా నాయక్ ఎంతసేపు గడిపారు? హరిహర వీరమల్లకి ఎంతసేపు టైం ఆయనతో గడిపారు మీరు?
ఆయనకి ఏంటంటే ఇది మొత్తం నేర్చుకోవాలని బాగా ఇంట్రెస్ట్ అండి. కానీ ఇది మొత్తం నేర్చుకోవాలంటే ఆయన ఉన్న స్కెడ్యూల్ని బట్టి ఏంటంటే ఎక్కువ కుదరదు కాబట్టి మ్యాక్సిమం ఏంటంటే నేర్చుకోవడం జరిగిందండి. దాని తర్వాత హరిహర వీరమల్లులో కూడా ఏంటంటే, ఎందుకంటే ఆయన మార్షల్ ఆర్ట్ ఫిలిం అంటేనే, ఆయన ఫిలిం అంటేనే మార్షల్ ఆర్ట్ ఛాన్స్ పెట్టాల్సిందే కాబట్టి సినీ ఫీల్డ్లో ఉన్న మాస్టర్స్ ఏంటంటే వాళ్ళు అది ఒక గ్రాఫిక్గా లేదంటే ఒకలాగా ఫైట్స్ ఉంటాయి కాబట్టి ఆయనకి నచ్చదు అనమాట పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఇలాంటి మార్షల్ ఆర్ట్ మాస్టర్స్ని కూడా ఇన్వైట్ చేసి వాళ్ళ ద్వారా కొంచెం సలహా తీసుకొని నా ఫిలిమ్స్లో కొంచెం న్యాచురాలిటీగా ఉండాలని చూస్తారండి. కాబట్టి ఆయన ఏంటంటే చాలా చాలా మాస్టర్స్ కానీ అన్ని విధాలుగా ఏంటంటే ఆయన అందరిని ఇన్వైట్ చేస్తారన్నమాట. ఆయన ఫిలిమ్స్కి ఇన్వైట్ చేసి నాకు ఇలాంటి స్టంట్ కావాలి, ఎలా చేస్తే బాగుంటుందని దాని తగ్గట్టు వాళ్ళు ఆయన న్యాచురల్గా పెట్టడానికి ట్రై చేస్తారు సార్ ప్రతి ఫిలింలో కూడా.
ఎంతసేపు టైం స్పెండ్ చేశారు మీరు ఆయనతో ఒక్కొక్క మూవీకి సంబంధించి?
అంటే ఒక రోజు రెండు రోజులు కదండి, చాలా రోజులు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఏంటంటే నేను ఆయనకి ఒక టైం ఎంత లేదు, డైట్ ఫుడ్ ఎంత ఆయన
ఆయన ఎలాంటి డైట్ తీసుకునే వాళ్ళండి? అంటే మీరు గమనించారా పక్క నుంచి ఎలాంటి, అంటే ఏ డైట్ ఏం తీసుకున్నామని?
టైంకి ఉంటుంది సార్. అన్ని విధాలుగా అది ఫ్రూట్స్ కానివ్వండి, ఆ జ్యూసెస్ తీసుకోవడం కానివ్వండి, టైంకి అన్ని విధాలుగా డైట్ ప్రకారంగా ఫాలో అవుతారండి.
పక్కా డైట్.
పక్కా డైట్ ఫాలో అవుతారు సార్.
సో షూటింగ్ స్పాట్లో అయినా సమ్ వర్కౌట్స్ చేయడం లాంటిది ఏమైనా ఉంటుందా, లేకపోతే డైరెక్ట్గా స్పాట్కి వచ్చేస్తారా?
అంటే ప్రిపేర్ అవుతారు అనమాట. ఈ మార్షల్ ఆర్ట్స్ నేను షూటింగ్ స్పాట్లో కూడా నేర్పించడం జరిగింది. ఒక షూటింగ్ భీమ్లా నాయక్ షూటింగ్ జరుగుతుంది ఒక పక్క, ఆయన మేము నేర్పిస్తున్నాం అనమాట. అంటే ఒక్క క్షణం కూడా ఖాళీగా ఉండకుండా ఆయన ఉండే విధానం కానివ్వండి, ఆయన డెడికేషన్ కానీ, ఆయన చేసే మూమెంట్స్, అంటే ఈ టెక్నిక్ ఇలాగా ఎలా చేయాలి అని అడగడం కానివ్వండి, నేర్చుకోవడం కానీ నేను దగ్గరుండి చూశాను కాబట్టి నాకైతే బాగా హ్యాపీ అనిపించింది. అంటే ఆయన నేర్పించడం కానివ్వండి, ఆయన నేర్చుకున్న విధానం, ఎందుకంటే మనం నేర్పించడం గొప్ప విషయం కాదు, వాళ్ళు నేర్చుకునే విధానం కూడా బాగుంది సార్.
గ్రేట్. సో ఆయన దగ్గర నుంచి మీకు వచ్చిన బెస్ట్ ప్రశంస ఏంటి అంటే ఏం చెప్తారు?
ఆయన చెప్పారండి, అంటే మున్ముందు కూడా మనం ఈ మార్షల్ ఆర్ట్ కంటిన్యూషన్ చేద్దాం, ఇంకా నేను మీ దగ్గర ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉందండి, ఎందుకంటే విద్య అనేది ఇంతటితో అయిపోదు కాబట్టి నేను మీకు ఇంకా ఫర్దర్గా మీకు ఇంకా నేను సహాయం చేయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. మీ ఇన్స్టిట్యూట్ని కూడా డెవలప్ చేద్దాం. ఈ మార్షల్ ఆర్ట్ మన ఉన్న యువతకి ఏంటంటే, నేటి కాలం యువత ఏంటంటే పక్కదారులు పడి సైడ్ ఎఫెక్ట్స్, సైడ్ ఎలాంటి వేరే వేరే దుర్వ్యసనానికి అలవాటు కాకుండా ఈ విద్య నేర్చుకోవాలి.
దుర్వ్యసనాలకు అలవాటు
అంటే నన్ను ఫాలో అయ్యే వాళ్ళు ఏంటంటే నాలాగా వాళ్ళు బిహేవ్ చేయడమే కాకుండా నాలాగా ఇలాంటి మార్షల్ ఆర్ట్ నేర్చుకుంటే బాగా దృఢమైన కండరాలు కలిగిన వ్యక్తులు, అదేవిధంగా దృఢమైన మనస్తత్వం అన్ని విధాలుగా ఉండాలంటే నేటి యువత ఇలాంటి మార్షల్ ఆర్ట్ విద్యలు అనేది అవసరమని కూడా చెప్పడం జరిగింది సార్. ఆయన ఎస్ చేయండి సార్, చేయండి సార్.
ఎలా అండి, ఎలా చేస్తారు? నేను ఒకసారి ట్రై చేయొచ్చా? నేను ఒకసారి ట్రై చేస్తాను. ఇది మనిషి అనుకోవాలా? ఇది ఫేస్, ఇవి హ్యాండ్స్, ఇవి.
అవునండి, ఇది టోటల్ మనిషి అన్నప్పుడు ఇది హ్యాండ్స్ అండి, ఇది మిడిల్ బాడీ, హ్యాండ్, అదేవిధంగా లెగ్ అండి మనిషికి.
ఓకే ఓకే. అంటే దీన్ని ఇట్లా దీన్ని ఇట్లా బ్లాక్ చేయాలి.
అవునండి, ఎవరైనా మిమ్మల్ని అటాక్ చేసి బ్లాక్ చేసి తర్వాత మీరు కొడతారు.
Okay
Yes, continue sir.
okay,
Yes, very good అండి. ఎస్,
wow. So ఇది మీరు ఆయనకి చేసి చూపించారు అనమాట.
నేర్పించాను,
రైట్. సో మీ దగ్గర ఉన్నటువంటి ఆ మెమరీస్ ఏమైనా మాకు షేర్ చేస్తారా? ఫొటోస్, వీడియోస్ అని చేస్తారా?
చేస్తాను, డెఫినెట్లీ చేస్తాను సార్, చేస్తాను.
అండ్ thank you అండి, thank you very much.
సో మాస్టర్, మీ జర్నీ పవన్ కళ్యాణ్ గారితో, అదేవిధంగా మీరు సాధించినటువంటి గిన్నీస్ రికార్డ్స్ ఇవన్నీ చూసి నాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఫైనల్గా మిమ్మల్ని నేను ఏమడదలుచుకున్నా అంటే, మీ గోల్ ఏంటి, మీరేమో ఏంటి మీ గోల్ ఏంటి, మీ లక్ష్యం ఏంటి?
సార్ ఇంకా నేను ఏంటంటే ఇలాంటి మన భారతదేశ ఖ్యాతిని ప్రపంచ దేశాలు వెలుగు చెప్పాలి నా నా గోల్ అండి. ఎందుకంటే ఒక సైనికుడు అంటే దేశం కోసం పోరాడతాడండి. అదేవిధంగా మన దేశంలో ఉండి మన దేశ ఖ్యాతిని ప్రపంచ దేశాలు వెలుగు చెప్పడం కూడా ఒక సేవ అని నేను ఆలోచిస్తాను అనమాట. ఇంకోటి ఏంటంటే ఇలాంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మంచి మనసు కలిగిన వాళ్ళు, అదేవిధంగా సమాజానికి ఉపయోగపడే వ్యక్తులు, అలాంటి వాళ్ళకి నేర్పడం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. ఆయన గారు చెప్పారు ఇంకా ఫ్యూచర్లో ఈ మార్షల్ ఆర్ట్ని బాగా డెవలప్ చేద్దాం అన్నారు. ఆయన ఇంకా మళ్ళీ ఇన్వైట్ చేస్తే నేను డెఫినెట్గా వెళ్ళి ఆయనకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మున్ముందు ఆయనతో ఇంకా కొనసాగాలి. అదేవిధంగా ఆయన డిప్యూటీ సీఎం అయింది గారికి ఆయన కంగ్రాచులేషన్స్ కూడా చెప్పడం జరుగుతుంది.
Wish all the best.
Thank you sir.
Pawan Kalyan గారితోనే కాకుండా మాతో కూడా మీ జర్నీ ఇలాగే సాగాలి ఎప్పుడు.
Thank you
మీరు ఇంతే కాకుండా ఇంకా ముప్పై ఏడు కాదు నూట ఏడు వరల్డ్ రికార్డ్స్ కూడా మీ పేరు మీద రావాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకున్నాం. I wish all the best అండి.
thank you very much.
ఇట్లా అనొచ్చా? అంతే ఇట్లయినా?
Sir sir అంతే అండి.
Yes, right. మన ప్రభాకర్ రెడ్డి మాస్టర్ మన తెలుగువాడు, మన యాక్చువల్గా మన మన Nellore జిల్లా వాసి. సో మార్షల్ ఆర్ట్స్ అంటే బాగా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ఒక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఈయన కొన్ని స్టంట్స్ నేర్పించారు. సో మన జిల్లా వాసి, మన తెలుగువాడు ఈయన. ఇంతటితో కాకుండా పవన్ కళ్యాణ్ గారు కూడా ఈయనకు ఒక హామీ ఇచ్చారు, మన జర్నీ ఇంకా కూడా ముందు ముందు ఉండాలి అని. సో ఆ జర్నీ అలాగే సాగాలి, ఇంకా మరిన్ని గిన్నీస్ రికార్డ్స్ ఈయన పేరు మీద రావాలని మనస్ఫూర్తి కోరుకుందాం. ఇది ఇవాళ స్పెషల్ ఎపిసోడ్. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.